ఇండస్ట్రియల్ పార్కు, ఇండస్ట్రియల్ పార్కు ఇవ్వాలి. అడ్డుకొండ భూములు పేదలకు ఇవ్వాలి. అడ్డుకొండ భూములు పేదలకు ఇవ్వాలి. అడ్డుకొండ భూములు పేదలకు ఇవ్వాలి. అడ్డుకొండ భూములు కుటుంబానికి 2 ఎకరాలు. అడ్డుకొండ భూములు 2 ఎకరాల భూమిని మల్లిసాల్లో ఉన్న అడ్డుకొండ భూములు పేదలకు, మల్లిసాల్లో ఉన్న అడ్డుకొండ భూములు పేదలకు. రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో దాదాపు లేదంటే 585 ఎకరాలు ల్యాండ్ సీలింగ్ భూమి ఉంది. దీనికి సంబంధించి 30 ఏళ్ళ నుంచి కూడా మల్లిసాల గ్రామస్తులు, గోపాలపురం గ్రామస్తులు, కాపుల్లో ఉన్నటువంటి పేదలు, దళితులు, ఆదివాసీలు, బీసీలు దీని మీద 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్నారు. ఈ పోరాడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ భూములు ఇవ్వాలనేది ప్రధాన డిమాండు. కుటుంబానికి 2 ఎకరాలు ఇవ్వాలని ఏలాంటి భూస్వాములు దాదాపు లేదంటే 300 కేసులు పెట్టారు. ఈ 30 ఏళ్ళ నుంచి కూడా అనేక జైళ్ళు పాలు చేశారు, ఒక దాడి చేయించారు, ఒక మహిళ కార్యకర్త కూడా చనిపోయింది ఇక్కడ గోపాలపురంలో లక్ష్మి అనేటువంటి కార్యకర్త. అలాగే చాలా దాడులు కూడా చేశారు. అయినప్పుడు కూడా పట్టు వదలని బట్టి విక్రమార్కుల్లాగా పోరాడుతా ఉన్నాం. అనేక వాళ్ళు హైకోర్టులో వేశారు, కొట్టేశారు. సిసిఎల్ఆర్ కోర్టులో కొట్టేశారు. వాళ్ళు కొన్నది 75 ఎకరాల్లో 40 ఎకరాలు అమ్మేసుకున్నారు వాళ్ళు. కాబట్టి మేము ఏమంటామంటే ఖచ్చితంగా ఆ భూమి ఈ రెండు గ్రామాల ప్రజలకు ఇవ్వాలనేది ప్రధాన డిమాండు. నేను ఎందుకన్నానంటే ప్రధానంగా ఈవేళ ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ తెస్తారని ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. అసలు ఇండస్ట్రియల్ పార్క్ అనేది మాకు వద్దు, ఈ భూమే మాకు ముద్దు. ప్రతి కుటుంబానికి 2 ఎకరాలు ఇవ్వాలా. ఇవాళ ఇండస్ట్రీ 20-30 ఏళ్ళ నుంచి పోరాడి జైళ్ళకి వెళ్ళి కేసులు పడి బాధలు పడి మేము మొక్కలు వేసుకుంటే మొక్కలు కూడా దున్నేశారు అది ఏలేటోళ్ళు, దాడులు చేయించారు ఏలేటోళ్ళు. మాకు ఇండస్ట్రియల్ పార్క్ వద్దు, మాకు భూమే ముద్దు. మేము ఖచ్చితంగా రెండు గ్రామాలతో కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, ఆర్టీఓ ఆఫీస్ ముట్టడిస్తాం, ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిస్తాం. ఎమ్మెల్యే గారు కూడా మాకు భూమే ముద్దు, భూమే ఇవ్వాలి. పోరాడిన వాళ్ళకి సంవత్సరాల తరబడి పోరాడుతున్నాం 30 ఏళ్ళ నుంచి, కాబట్టి భూమి ఏమన్నా ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.